హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. సో అది ఏంటంటే నాలుగు లక్షల పైగా పెన్షన్లు అయితే తొలగిస్తున్నారు. పెన్షన్ల తనిఖీ అయితే చేస్తున్నారండి. అది కూడా ఈ రోజు రేపు ఈ రెండు రోజుల్లోనే పెన్షన్ల తనిఖీ అయితే చేసి సో నాలుగు లక్షల మందికి పైగా పెన్షన్లు అయితే తొలగిస్తున్నారు. మరి ముఖ్యంగా కరెంటు బిల్లు కట్టే వాళ్ళు కూడా బీ కేర్ఫుల్గా ఉండాలి. అలాగే వార్షిక ఆదాయం, మీరుకు నెలకు సంపాదించే ఆదాయాన్ని బట్టి కూడా పెన్షన్ అనేది తొలగిస్తున్నారు. అయితే ఈ వీడియోలో ఎవరు కూడా పెన్షన్దారులందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనకు ఈ కూటమి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలల నుంచి పెన్షన్ల తనిఖీ చేస్తాము తనిఖీ చేస్తామనేది చెప్తూనే ఉండారు. బట్ ఇంతవరకు కూడా జరగలేదు. ఈ రోజు రేపు డిసెంబర్ తొమ్మిది ఎనిమిది ఈ రెండు తేదీల్లో మనకు పెన్షన్ అనేది తనిఖీ అయితే చేస్తున్నారు. సో ఇవాళ పది గంటల నుంచి అయితే తనిఖీ అనేది స్టార్ట్ చేస్తారు. రేపు ఐదు గంటల లోపల తనిఖీ స్టార్ట్ చేసి సో ఎవరెవరిని రద్దు చేయాలి, ఎవరెవరు పెన్షన్లు ఉంచాలి మొత్తం కూడా రేపు సాయంత్రం ఐదు గంటల లోపల డిసైడ్ అయితే అయిపోద్ది. అయితే మీరు మాత్రం ఖచ్చితంగా కూడా ఈ వీడియో చూడండి. ఎందుకంటే సో ఒకవేళ ఇలాంటి ప్రాబ్లం మీకు ఉన్నట్లయితే దానికి సంబంధించిన సొల్యూషన్ కూడా నేనైతే చెప్తాను. సో మీ పెన్షన్ అనేది పోగొట్టుకోకుండా ఉండాలి అంటే ఈ వీడియోని మీరు ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఎందుకంటే ప్రభుత్వం చాలా కఠినంగా సో పెన్షన్లు అయితే రద్దు చేస్తుంది. అయితే ఎవరెవరికి రద్దు చేస్తుంది ఏంటనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో AP రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ తొమ్మిది పది ఈరోజు రేపు ఈ రెండు రోజుల్లో మనకైతే పెన్షన్ల తనిఖీ అయితే జరుగుతుంది. ముఖ్యంగా వికలాంగుల పెన్షను. సో వికలాంగుల పెన్షన్ గురించి ప్రభుత్వానికి కొన్ని విషయాలైతే జారీ చేశారంట. అంటే వాళ్ళకి వికలాంగత్వం కొంచెం ఉన్నా సరే, అంటే వాళ్ళకి చిన్న ప్రాబ్లం ఉన్నా సరే వికలాంగులు అని చెప్పేసి సదరన్ సర్టిఫికేట్లో మనకు పర్సంటేజ్ అనేది అట్లీస్ట్ నలభై పర్సెంట్ అయినా ఉండాలి. అంతకన్నా కూడా మనకు తక్కువ అనేది ఉంటే వికలాంగత్వానికి అయితే వాళ్ళు రారు. సో అలాంటి పెన్షన్లు అయితే రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో దీనికి సంబంధించి అయితే చాలా మంది ఇలా పర్సంటేజ్ అనేది చాలా మందికి తక్కువగా ఉందని చెప్పేసి ప్రభుత్వానికైతే ఆదేశాలు జారీ చేశారనమాట. అందుకని చెప్పి ముఖ్యంగా ఈ వికలాంగుల పెన్షన్లు అయితే ఎవరైతే సదరన్ సర్టిఫికేట్లు నలభై కంటే తక్కువగా ఉన్నాయో వాళ్ళకి రద్దు చేస్తున్నారు. అలాగే మీ దగ్గర ఉన్న సదరన్ సర్టిఫికేట్లన్నీ కూడా ఇప్పుడైతే చెల్లుబాటు అయితే కావండి. కొత్తగా మీకైతే సదరన్ సర్టిఫికేట్ అనేది సో ఇప్పుడు కొత్తగా టెస్టులు చేసి సర్టిఫికేట్ అనేది ఇప్పిస్తారు. అప్పుడు దాని నుంచి వచ్చిన రిజల్ట్ని బట్టి మీకైతే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ అనేది వస్తుందని అయితే ప్రభుత్వం చెప్తుంది. అలాగే ముఖ్యంగా ఎవరైతే భర్త చనిపోయి వాళ్ళు మళ్ళీ కనుక పెళ్లి కూడా చేసుకో ఉంటే వాళ్ళకి కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. ఇంకా ఒంటరి మహిళలు ఎవరైతే భర్త అనేది విడిపోయి ఒంటరి మహిళ పెన్షన్ అనేది ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా మీరు భర్తతో కలిసిపోయినా లేకుంటే మరొక వ్యక్తిని కనుక మీరు పెళ్లి చేసుకున్నా సరే మీకు కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. సో వీళ్ళకి సంబంధించి ఇది. సో ఇంకా ఇంకా కూడా మిగతా కేటగిరీల వాళ్ళలో కూడా అనుమానాస్పదంగా ఎవరైతే పెన్షన్ అనేది తీసుకుంటున్నారో అర్హత లేకుండా వారందరికీ కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. ఇంకా వచ్చేసి వృద్ధులు వృద్ధుల విషయానికి వస్తే, సో వృద్ధుల పెన్షన్ విషయానికి వస్తే ముఖ్యంగా వచ్చేసి ఎవరైతే నాలుగు చక్రాల వాహనం ఉంటుందో, నాలుగు చక్రాల వాహనం, ట్యాక్సీ, లారీ, సో ఇట్లాంటి వాహనాలు, నాలుగు చక్రాల వాహనం మీ రేషన్ కార్డులో ఎవరికి ఉన్నా సరే, మీ రేషన్ కార్డులో మీ ఫ్యామిలీలో ఎవరికి ఉన్నా సరే, ఇప్పుడు ఒక ఫాదర్కి పెన్షన్ వస్తుందనుకోండి ఒక రేషన్ కార్డులో, సో ఆ ఫాదర్కి సంబంధించి వాళ్ళ అబ్బాయికి వాళ్ళ సన్కి కారు ఉందనుకోండి, పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. సో అలాగే మీకు కరెంట్ బిల్ అనేది మూడు యూనిట్ల కంటే ఎక్కువగా వస్తున్నా కూడా కరెంటు బిల్లు కట్టేవాళ్ళు మూడు యూనిట్ల కంటే మీకు ఎక్కువగా కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా వస్తూ కనుక ఉన్నట్లయితే మీకు ఇప్పటి వరకు పెన్షన్ అనేది వచ్చినా సరే ఆ పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. ఇంకా మీ వార్షిక ఆదాయం, మనకు మన ఇన్కమ్ సర్టిఫికేట్లో మన ఆదాయం అనేది ఉంటుంది. సో మన ఫ్యామిలీతో మనం కలిసి ఉంటాం, అంటే ఒక ఫాదర్ అనేది వాళ్ళ పిల్లలతో కూడా కలిసి ఉంటారు అనుకోండి. అలాంటప్పుడు వాళ్ళు పిల్లలు సంపాదించే సంపాదన కూడా ఆ కార్డు పైనే వస్తుంది అన్నమాట, ఆ రేషన్ కార్డు పైనే వస్తుంది. అలాంటప్పుడు మీకు పెన్షన్ అనేది రద్దు చేస్తారు. సో అలాంటప్పుడు మీకు ప్రాబ్లం ఏదైనా వస్తుందని అనిపిస్తే మీరందరూ కూడా ఏం చేయాలంటే రేషన్ కార్డు అనేది సపరేట్ చేసుకోండి. అప్పుడు మీకు ఇలాంటి పెండింగ్స్ ఏమీ రావన్నమాట. సో ఇప్పుడు నేను చెప్తాను వినండి. ముఖ్యంగా వచ్చేసి పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి పదివేలు కంటే ఎక్కువగా వార్షిక ఆదాయం కనుక ఉన్నట్లయితే వారికి పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. ఇంకా గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి, పల్లెటూరులో ఉండే వాళ్ళకి పన్నెండు వేలు కంటే వార్షిక ఆదాయం వాళ్ళకి సంవత్సరం ఆదాయం అన్నమాట. సో అది ఎక్కువగా కనుక ఉన్నట్లయితే వారికి కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. ఇంకా వచ్చేసి మీరు కట్టే కరెంటు బిల్లు చెప్పాను కదా, మూడు యూని మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా ఉండకూడదు. అలాగే మీరు ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి పెన్షన్ అనేది రాదు. సో మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కనుక కడుతూ ఉన్నట్లయితే మీ కుటుంబంలో మీరు కాదు, సో మీ అబ్బాయి అయినా మీ కోడలైనా సో మీ కూతురైనా ఎవరైనా మీ కార్డులో ఉన్నవాళ్ళు, మీ రేషన్ కార్డులో ఉన్నవాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా వాళ్ళ దగ్గర కారు ఉన్నా కూడా రాదు. అలాగే మీ రేషన్ కార్డులో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం కనుక ఉన్నట్లయితే వారికి కూడా రాదు. మీ మీకు లేకపోయినా పర్వాలేదండి, మీ రేషన్ కార్డులో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉన్నా, గవర్నమెంట్కి సంబంధించి పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నా, చాలామందికి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. సో భార్య చనిపోయినా భర్త చనిపోయినా సో వాళ్ళు ఉద్యోగం చేస్తున్నా అలాంటి పెన్షన్లు తీసుకుంటూ ఉంటారు. సో అలాంటి పెన్షన్ అనేది పిల్లలకు కూడా వస్తుంటుంది. అలాంటప్పుడు మీరు మామూలు పెన్షన్ అనేది తీసుకోవాలంటే అలాంటి వాళ్ళకు కూడా పెన్షన్ అనేది రాదు. సో ఇంకా వచ్చేసి మాగాని అంటే పంట పొలాలు వచ్చేసి ఉద్యోగం చేసేవాళ్ళు మీ కుటుంబంలో ఎవరైనా సరే ఉద్యోగం చేస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులైనా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులైనా రెండిట్లో కూడా ఏ ఉద్యోగం చేస్తున్నా సరే సో వాళ్ళకు కూడా పెన్షన్ అనేది రాదండి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగస్తులైనా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులైనా సరే రాదు. అలాగే మీ కుటుంబంలో మీ కుటుంబానికి మీ ప్రాంతంలో వన్ వెయ్యి చదరపు అడుగులు స్థలం కనుక మీ కుటుంబంలో ఎవరి పేరు మీద ఉన్నా సరే మీకైతే పెన్షన్ అనేది రాదు. మాగాని ఉన్నట్లయితే అంటే ఒక స్థలం అనేది ఉన్నట్లయితే కూడా పెన్షన్ రాదు. అలాగే మీకు మూడు ఎకరాల కంటే ఎక్కువగా పంట అనేది ఉన్నా కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. అలాగే అలాగే పది ఎకరాల కంటే మెట్ట భూములు పది ఎకరాల కంటే మెట్ట భూములు ఉన్నా కూడా వీరికి కూడా పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రేపు సాయంత్రం ఐదు గంటల లోపల ఇక్కడ నేను చెప్పిన ఇలాంటి అర్హత లేని వారికి అందరికీ కూడా పెన్షన్లు అనేది రద్దు చేస్తున్నారు. సో మీ కుటుంబంలో మీరు ఒక ఫాదర్ అనుకోండి, మీ పిల్లలకి మీ కొడుక్కి కారున్నా మీ కొడుకు పేరు మీద, సో ఇంకా భూములు ఏదైనా ఉన్నా మీ కొడుకు పేరు మీద కరెంటు బిల్ అనేది ఎక్కువ వస్తున్నా మీరు కరెంటు బిల్లులో మీరు మీ అబ్బాయి రేషన్ కార్డులో నుంచి సపరేట్ అయిపోండి. అప్పుడే మీకు పెన్షన్ అనేది ఎలాంటి ప్రాబ్లం లేకుండా వస్తుంది. లేదు అనుకుంటే పెన్షన్ అనేది రద్దు చేస్తారు. మీ పిల్లలకు కారు ఉన్నా సరే మీకు మాత్రం పెన్షన్ అనేది రద్దు చేస్తారు. ఇదన్నమాట.
సో దీని గురించి ప్రభుత్వం అయితే చాలా రోజుల నుంచి చెప్తానే ఉంది. సో దీని గురించి అయితే ప్రభుత్వం అయితే చాలా రోజుల నుంచి మనకైతే చెప్తూనే ఉంది, మీకు పెన్షన్ అనేది రద్దు చేస్తాము, పెన్షన్ల తనిఖీ చేస్తామని అయితే మూడు నెలలుగా చెప్పారే కానీ తనిఖీ అయితే జరగలేదు. సో ఇవాళ రేపు ఖచ్చితంగా తనిఖీ అనేది మొదలు పెడుతున్నారు, స్టార్ట్ చేస్తున్నారు కూడా. ఆల్రెడీ పది గంటల నుంచి స్టార్ట్ అయిపోద్ది. ఇంకా మీ ఇష్టం, కేర్ఫుల్గా ఉండండి. ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో మీకైతే వచ్చేస్తుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.